నమస్తే అండి. ఈరోజైతే ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటి అంటే, నేను చిన్న సైజు జడబిళ్ళ తయారు చేసి చూపిద్దామని చేస్తున్నానండి. ఇంతకుముందు పెద్దది చేశాను, మీడియం సైజ్ చేశాను. అలానే ఇప్పుడు ఎండిఎఫ్ బేస్ మీద అదేమో ఓహెచ్పి షీట్ అండ్ మనకి వచ్చేసి బకరం తీసుకొని చేశాను కదా. ఇప్పుడు ఇది వచ్చేసి ఓన్లీ ఎండిఎఫ్ బేస్ అండి. ఇది చాలా చిన్నదన్నమాట. మనకి డైమండ్ షేపు మనకి ఎండిఎఫ్ బేస్ అన్నమాట. మనకి ఎండిఎఫ్ బేస్లు అనేవి ఇలా ఉంటుందండి. ఇవి వచ్చేసి హ్యాంగింగ్గా చేసుకోవచ్చు, లేదంటే స్టడ్ లాగా చేసుకోవచ్చు. bangles కూడా డిఫరెంట్ డిఫరెంట్ designs చేసుకొని మనము జాయిన్ చేసుకోవచ్చు అన్నమాట. అలా నేను ఇప్పుడైతే ఈ యొక్క ఎండిఎఫ్ బేస్ని అయితే తీసుకుంటున్నాను. అలాగే మనకి వచ్చేసి జడబిళ్ళ తయారు చేయాలి అని అంటే మనకి యూపిన్ కావాలి కదా. అలా మనకి పెద్దవి చిన్నవి అనేవి ఉంటాయండి. నేనైతే ఈరోజు ఇలాంటి చిన్నది అయితే తీసుకుంటున్నాను, పెద్దది అవసరం లేదు. మనకి డైమండ్ షేప్లో ఉన్న చిన్నదండి, చాలా చిన్నది చూడండి, ఒక 1 ఇంచ్ కూడా ఉండదన్నమాట, చాలా చిన్నదన్నమాట. చిన్న ఎండిఎఫ్ బేస్ మనకు వచ్చేసి ఇది డైమండ్ షేప్ అన్నమాట. డైమండ్ షేప్ది ఎండిఎఫ్ బేస్ తీసుకున్నాను, యూపిన్ తీసుకున్నాను, V7000 glue అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఫస్ట్ అయితే దీన్ని అంటించేసుకోవాలి. ఫస్టే దీన్ని అంటించేసుకోవాలండి. మనకి వెనకాల బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉండాలి కాబట్టి మనం ఫస్ట్ పైనే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే మనము యూపిన్ అయితే ఇలా అంటించేసుకుందాం. మనకి బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉండటం కోసము నేనైతే ముందే అంటించేసుకుంటున్నానండి. ఇలా ఇలా కాస్త ఆరాలి. ఇలా కరెక్ట్గా ఇలా ఉండేలాగా చూసుకొని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇలా ఉండేలాగా అంటించేసుకోవాలి. చిన్నదండి, లోటస్ డిజైన్ వస్తుంది అనమాట. పెద్దవాళ్ళు కొప్పులకి పెట్టుకోవచ్చు. మనము డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్కి ఇలాంటివి ఒక 12, 10, 7, 6 అలా తయారు చేసుకొని మనము చక్కగా ఇవి మన స్టెప్స్కి అనేవి, అంటే మన జడ స్టెప్స్ ఉంటాయి కదా, వాటికి పాయలకి పాయలకి పెట్టుకోవచ్చు అనమాట. అదే పెద్దవాళ్ళైతే కొప్పులకి పెట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదు అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళకి చాలామంది కొప్పులల్లోనే డిఫరెంట్ డిఫరెంట్గా హెయిర్ స్టైల్స్ వేసుకుంటున్నారు కదా, వాళ్ళకు కూడా ఇలాంటి పిన్స్ అనేవి, you pins అనేవి చిన్న చిన్నవి మనం తయారు చేసుకొని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అండి, మనం ఏ కలర్స్లోనైనా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు ఇది ఆరేలోపు మీకు కుందన్స్ అయితే చూపిస్తానండి. I shape మనకి వచ్చేసి గ్లాసీ కుందన్స్లో వైట్ తీసుకుంటున్నానండి. ఇవైతే మనకి లుక్ బాగుంటుంది పెద్దవాళ్ళకు కూడా.
సింపుల్గా అనిపిస్తుంది అనమాట. మనకి వచ్చేసి ఏ కలర్స్ అయినా తీసుకోవచ్చు. నేనైతే వైట్ షేప్లో మనకి I shape అయితే తీసుకుంటున్నానండి. ఇవి వచ్చేసి 8K size అనమాట, లోటస్ డిజైన్ కోసం అని చెప్పేసి. నెక్స్ట్ వచ్చేసి moon shape kundans green colour అనమాట. మనకి మ్యాటి కుందన్స్లోనే moon shape kundans green colour అండి. మనకి లోటస్కి కింద ఫ్లవర్ ప్యాటర్న్ అదే లీఫ్ లాగా ఉండటం కోసం అని చెప్పేసి మూన్ షేప్ తీసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి పింక్ కలరు రౌండ్ స్టోన్స్ అనమాట. ఒకటి చిన్నది పెట్టడం కోసము ఇవి 2K size round glassy కుందనండి, pink colour అనమాట. పింక్ కలర్ అయితే తీసుకుంటున్నాను. అలాగే మనకి జర్కన్స్ అనమాట. మనకి షైనింగ్ కోసం అనేసి జర్కన్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ కుందన్స్ ఉంటే అవి తీసుకోవచ్చండి, ఇవే తీసుకోవాలి అనేది అయితే ఏమీ లేదు. నెక్స్ట్ వచ్చేసి మనకి మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అండి. క్లిప్ స్టోన్లో కూడా మనం ఏ కలర్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే మల్టీ కలర్ క్లిప్ స్టోన్ అయితే తీసుకుంటున్నాను. అన్నీ వైటే, ఇది ఒక్కటే పింక్ కావాలనే అది తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసరికి మనము ఫుల్గా గ్లూ అయితే పెట్టేసుకోవాలి. ఈ పిన్ అయితే కొంచెం గట్టి పడిందండి, చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇది గట్టి పడింది అనమాట. ఇప్పుడు దీని మీదకి మన దగ్గర ఏ కుందన్స్ ఉంటే ఆ కుందన్సే తీసుకోవచ్చండి, ఇదే తీసుకోవాలి అని లేదు. మీరు ఇది ఒకవేళ MDF base మీకు ఇలాంటిది లేదు అనుకుంటే, డైమండ్ షేప్లోది లేదు అనుకుంటే మనము OHP sheet అయినా తీసుకోవచ్చు, లేదంటే బకరం మీద కూడా అంటించుకోవచ్చు. కాకపోతే అవి కొంచెం 2-3 స్టెప్స్ అయితే ఎక్కువగా డబల్ పెట్టుకోవాలన్నమాట. డబల్ పెట్టుకుంటే మీకు అది గట్టిగా మందంగా ఉంటుందన్నమాట. మనకి కొంచెం జడకి పెట్టుకున్నప్పుడు స్టిఫ్గా ఉండేలాగా చూసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి. ఇలా పెట్టుకున్న తర్వాత మనము I shape కుందన్స్ అయితే పెట్టేసుకోవాలి. మనకి బ్యాక్గ్రౌండ్ అనేది నీట్గా ఉండాలని చెప్పేసి నేను ఈ యూపిన్ అనేది ముందే పెట్టుకున్నానండి. తర్వాత మనము మనకి మూన్ షేప్ కుందన్స్ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కింద క్లిప్ స్టోన్ పెట్టేసుకోవాలి. పైన అయితే ఫ్లవర్ ప్యాటర్న్ అనేది ఫినిష్ చేసుకోవాలండి. గ్లూ అనేది కొంచెం మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోండి. మనకి గట్టిగా ఆరిన తర్వాత ఊడకూడదన్నమాట. అందుకోసం అని చెప్పేసి మనము గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి అటు ఇటు జర్కన్ పెట్టుకోవాలి. మనము ఈ మధ్యలో పింక్ది పెట్టుకోవాలి. మనం పెద్దది పెట్టుకున్న బాగానే ఉంటుంది, లేదు అంటే చిన్నది పెట్టుకున్న బాగానే ఉంటుంది. అటు ఇటు మనము జర్కన్స్ అయితే పెట్టేసుకోవాలి.
దీన్ని కాస్త ఆరనివ్వాలండి. ఆరితే కానీ దీని లుక్ అనేది మనకి బాగుంటుంది. మనకి ఇది ఆరిన తర్వాత అయితే ఇలా ఉంటుందండి. చూడండి, ఒక్కసారి దీన్ని ఇలా ప్రెస్ చేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను. మనం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇది మనకి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ పడుతుందండి ఆరటానికి. చూడండి, చిన్న జడబిళ్ళ అనమాట. ఇలా మనము ఎన్నైనా తయారు చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇప్పుడు మీకు వీడియో చేయటానికి ముందు ఒకటి చేశాను, ఇది ఒకటి అనమాట. రెండైతే తయారు చేశాను. ఇలా మనము చిన్నది పెట్టుకోవచ్చు, పెద్దది పెట్టుకోవచ్చు అండి. మనం ఎలానైనా పెట్టుకోవచ్చు ఈ ఎండిఎఫ్ బేసుల మీద. మనకి ఈ యూపిన్ అనేది లోపలే పెట్టి తయారు చేసాం కాబట్టి మనకి బ్యాక్ సైడ్ కూడా ఇలా నీట్గా ఉంటుంది. ఇంకా ఏమీ అంటించిన అవసరం లేదండి. ఇంకా మనం ఎలాగో జడకు పెట్టుకుంటే సరిపోతుంది. కొప్పులకు కానీ జడలకు కానీ చాలా బాగుంటుందండి ఈ యూపిన్ అనేది. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి. ఇలా నా ఛానళ్ళు మీరు లైక్ చేస్తే ఇంకా నేను డిఫరెంట్ డిఫరెంట్ మనకి జడబిళ్ళలు అనేవి తయారు చేసి చూపిస్తాను. నేను చేసిన పెద్ద వాటిల్లో, చిన్న వాటిల్లో, మీడియం దాంట్లో ఏ జడబిళ్ళ అనేది మీకు నచ్చింది అనేది నాకైతే నాకు కామెంట్ పెట్టడం అయితే అస్సలు మర్చిపోవద్దు.